నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఆనపకాయ మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా చేసుకోవచ్చండి. నేను ఓన్లీ ఉల్లిపాయ వేస్తున్నాను. చల్లవ చేసే చల్ల పులుసు అన్నమాట. దీనికి ఒక కప్పుడు ఆనపకాయ ముక్కలు తీసుకుని సన్నగా, మరీ సన్నగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకుని, ఉల్లిపాయలండి సాంబార్ ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయని ఈ మందంగా కట్ చేసుకోవాలి. సన్నటి స్లైసెస్ మాత్రం వద్దు. మనం ఎంత కారం అయితే తింటామో అంత కారం పచ్చిమిర్చి వాడుకోవాలి. ఒక కప్పు మజ్జిగ అండి, దానికి 1 స్పూన్ శనగపిండి. తాలింపు వేసుకుందాం. నూనె వేడయిన తర్వాత కొంతమంది మినపప్పు శనగపప్పు కూడా వేసుకుంటారు. నేనైతే మజ్జిగ పులుసుకు వేయనండి, మజ్జిగ చారుకు వేస్తాను. కానీ ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిటికెడు మెంతులు, ఒక పావు స్పూన్ అల్లం తురుమండి. దీనికి అల్లం తురుము చాలా ఫ్లేవర్ ఇస్తుంది, బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి లో ఫ్లేమ్లో. వేగిన తర్వాత కాస్త మందంగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇవి ఎప్పుడైతే మీరు సన్నగా కట్ చేస్తారో వేగినట్టు అయిపోతాయి అనమాట, ఉడకవు. వేగిన టేస్ట్ వేరు, ఉడికిన టేస్ట్ వేరు. మజ్జిగ పులుసుల్లో వాటిల్లో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ కూడా లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. నేను పసుపు కూడా దాంట్లోనే వేసేసానండి. ఇది ఏ సీజన్లో అయినా బాగానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే లేత ఆనపకాయ చాలా టేస్ట్ వస్తుందండి. ముద్ర ఆనపకాయకి అంత ఫ్లేవర్ రాదు. సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. దీనికి వెల్లుల్లి అంత టేస్ట్ అనిపించదండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్, ఆనపకాయ కాస్త వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని అలా వదిలేసుకోండి. ఈలోపు మనం తీసుకున్న మజ్జిగలో ఒక స్పూన్ శనగపిండి వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. శనగపిండి కూడా కాస్త మెత్తబడుతుంది, అంటే మీకు ఉబ్బినట్లు నానుతుంది కదా ముందు కలుపుకోవటం వల్ల, దానివల్ల తొందరగా పాడవదన్నమాట. నేను పావుగంట ముందు కలిపేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన మజ్జిగ కూడా యాడ్ చేసేసుకుని ఈ మజ్జిగకి సరిపడా మాత్రమే సాల్ట్ ఇందులో వేసుకోండి. వేసుకుని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పులు కారాలు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలండి. కారం అయితే దీనికి మామూలు పొడి కారం వాడక్కర్లేదండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి తాలింపు మాత్రమే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఆగకుండా కలుపుకోవాలి, ఎందుకంటే మజ్జిగ విరగకూడదు కదా, అందుకు లో ఫ్లేమ్ అండి. సన్నని సెగపై ఒక 5 to 10 minutes సరిపోతుంది. అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే మూత పెట్టేయొద్దు, ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ హెల్దీ ఆనపకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. రైస్లోకి బిర్యానీల్లోకి కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ అంటే కొబ్బరి అన్నం అది చేస్తాం కదా, వాటిల్లోకండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు subscribe చేయండి.